హాయ్ అండి, నమస్కారం. నేను మీ మనోహర్ నందిగామ. వైరాలో పట్టపగలు ఒక దళిత ఆర్ఎంపీ డాక్టరు వాహనం చోరీకి గురైంది. వైరా పట్టణ నడిబొడ్డున గురువారం పట్టపగలు ద్విచక్ర వాహనం చోరీకి గురైంది. ద్విచక్ర వాహనం పార్కింగ్ చేసిన 5 నిమిషాల్లోనే గుర్తు తెలియని దుండగులు అపహరించారు. వైరా మున్సిపాలిటీలోని గండగలపాడు గ్రామానికి చెందిన పూర్ణకంటి యేసుదాసు ఆర్ఎంపీగా పనిచేస్తూ జీవనం కొనసాగిస్తున్నారు. తన విధి నిర్వహణలో భాగంగా వైరాలోని మసీదు రోడ్లోని ఉన్న మచ్చా రామారావు గారి ఇంటికి ద్విచక్ర వాహనంపై వెళ్ళాడు. రామారావు ఇంటి ముందు బండిని పార్కు చేసి అతని తల్లికి వైద్యం చేశారు. అనంతరం యేసుదాసు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి చూడగా ద్విచక్ర వాహనం కనిపించడం లేదు. పరిసర ప్రాంతాల్లో వెతికినా ఫలితం లేకపోవడంతో తన ద్విచక్ర వాహనం చోరీకి గురైందని గుర్తించిన యేసుదాసు పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. పట్టపగలు ద్విచక్ర వాహనం చోరీ కావటం వైరాలో చర్చనీయాంశంగా మారింది. ఎవరైనా ఈ ద్విచక్ర వాహనం గురించి సమాచారం తెలిసినా వెంటనే స్క్రీన్పై ఉన్న నెంబర్కు ఫోన్ చేసి సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. పేద దళిత కుటుంబానికి చెందిన దాసు ఎన్నో ఏళ్లుగా ఈ ఆర్ఎంపీ వైద్యుడిగా కొనసాగుతున్నారు. అందరికీ తలలో నాలుకగా మెలుగుతూ వైద్యం అందిస్తూ ఎంతోమంది ప్రాణాలను రక్షిస్తున్నారు. అతనికి జీవనాధారం గడిపేందుకు మన ద్విచక్ర వాహనమే ఆయనకి ఉంది. అది ఎవరైనా కూడా తెలిస్తే ఈ సమాచారం వెంటనే ఈ స్క్రీన్పై ఉన్న నెంబర్కి తెలియజేసి చెప్పగలరని విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you అండి.